హాయ్ అండి, welcome to my channel Swaroopa the smart. ఈరోజు అయితే నేను కమర్షియల్ స్ట్రీట్లో ఏమేమి shopping చేశాను, ఏం తెచ్చుకున్నాను ఇంటికి అనేది చూపిస్తాను. ఆ పాపిట్ బ్యాగ్ మా పాప తీసుకుందండి, 150 రూపీస్ అది. గొంతు అసలు బాగాలేదండి, బాగా జలుబు చేసి బాగా దగ్గు ఎక్కువైపోయింది, అందుకే గొంతు అలా ఉంది, ఏమనుకోకండి. ఆ టాప్ ఏమో 150 రూపీస్ అండి. ఆ ప్యాంట్ కూడా మా పాపది 100 రూపీస్ పడింది. ఈ సాక్స్ 3 పేర్ 100 రూపీస్ అండి. వేసుకెళ్ళిన షూ కాలు కొరికేస్తున్నాయండి, ఇంకా నడవలేకపోయాను, అందుకని సాక్స్ తీసుకున్నాను అనమాట. సాక్స్ తీసుకుని వేసుకున్నాను ఒక పేరు. ఈ నైటీ ఏమో కాటన్ అండి, ప్యూర్ కాటనే, పాకెట్ కూడా వచ్చింది, 200 రూపీస్. ఇవి పాప కోసం తీసుకున్న ఫ్రాక్స్, డైలీ వేర్కి యూజ్ అవుతాయి కదా అనేసి. ఒక్కొక్కటి 200 అండి, ప్యూర్ కాటన్, చాలా బాగున్నాయి. వాష్ చేసాక కూడా చాలా బాగుంది, అసలు షింక్ అవ్వలేదు, కలర్ కూడా పోలేదు. అది మా బాబు కారు తీసుకున్నాడు. ఇప్పుడు చూపించే డ్రెస్ ఎందుకంత ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానంటే, ఒక షాప్లో తీసుకున్నామండి మా పాప కోసం అనేసి ఈ డ్రెస్. ఆ చున్నీకి 4-5 హోల్స్ ఉన్నాయండి, అక్కడ చూసుకోలేదు, ఇంటికి వచ్చాక చూసుకున్నాము, ఇంకా ఇచ్చేసామన్నమాట, రిటర్న్ ఇచ్చేసాము. అందుకనేసే అది సరిగ్గా చూడలేదు, చూపించలేదు మీకు. మనం జాగ్రత్తగా చూసుకోకపోతే ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఇది మా బాబు కోసం తీసుకున్న డ్రెస్సు. ఇది మెన్స్ వేర్ షాప్లో తీసుకున్న డ్రెస్ అండి, చాలా బాగుందన్నమాట, క్వాలిటీ చాలా బాగుంది. కాస్ట్ కూడా 1700 అలా పడిందండి. ఆ బటన్స్ కానీ ఆ ఎంబ్రాయిడరీ వర్క్ మాత్రం చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది మా బాబుకు కూడా. ఇదేమో నా డ్రెస్ అండి, ఇది వేరే షాప్లో. ఇంకా వరుసగా షాప్స్ ఉంటానే ఉంటాయి, మనము వెళ్ళి తీసుకోవడమే. కొన్ని ఫిక్స్డ్ రేట్ అంటారు, కొన్ని ఏమో బార్గెన్ చేయొచ్చు, మనం అడిగిన దాన్ని బట్టి వాళ్ళు ఇస్తారనమాట. కాస్ట్ ఎక్కువ చెప్పినా కానీ మనము అడిగితే తగ్గిస్తారు. ఈ డ్రెస్ వచ్చేసి 2000 చెప్పాడండి, 1500కి ఇచ్చాడనమాట. ఇంకా తగ్గించమన్నా తగ్గించలేదు, ఇంకా 13కి అడిగాం కానీ ఇవ్వలేదు. ఇది కూడా చాలా బాగుందండి, కలర్ లేదని తీసుకున్నాను. మొత్తం మిర్రర్ వర్క్ చాలా బాగుంది. కాకపోతే XXL తీసేసుకున్నానండి, బాగా లూజ్ అయిపోయింది. స్టిచ్చెస్ వేయించుకున్నా కానీ ఇంకా లావుగానే అలా అదోలా అనిపిస్తుంది కదా, అందుకని కరెక్ట్ సైజ్ తీసుకోవడం బెటరు. డ్రెస్ అయితే చాలా బాగుందండి, ఫోటో యాడ్ చేశాను చూడండి. ఇవేమో వేరే షాప్లో ప్లాస్టిక్ షాప్ ఏదో ఉంటే అక్కడ తీసుకుంది మా పాప ఆ స్టిక్కర్స్ ఆ పెన్సిల్ని. ఇవేమో బ్రాస్లెట్స్ నాకు చాలా బాగా నచ్చాయి, అందుకని తీసుకున్నాను. సేమ్ కలర్ లేవండి, అవి రెండే మిగిలాయి అనమాట. ఎక్కువ ఆలోచించుకోకుండా రెండు తీసేసుకున్నాను, మళ్ళీ అవి కూడా అయిపోతాయి అనేసి. ఇంకా శారీ పిన్ ఒకటి తీసుకున్నాను, అది 10 రూపీస్. మొత్తం మనం షాప్లో అన్ని షాప్లేనండి, మనం ఓపికగా నడవాలన్నమాట. ఆ స్కార్ఫ్స్ ఒక్కొక్కటి 50 రూపీస్ అండి. ఇవి మా పిల్లలు కావాలి కావాలి అని గొడవ చేసి మరీ తీసుకున్నారు. వాచెస్ 100 రూపీస్ అనమాట, మ్యూజిక్ వస్తుంది. ఇదేమో డ్రెస్ మెటీరియల్ అండి. డ్రెస్ మెటీరియల్ షాప్ కూడా చాలా బాగుంది. నేను వీడియో తీసాను అనుకున్నాను కానీ ప్రెస్ చేయలేదు అనుకుంటా, చాలాసార్లు ఇలాగే జరుగుతుందండి. ఈ డ్రెస్ కూడా చాలా బాగున్నాయి మెటీరియల్స్ కూడా అక్కడ. ఇది మా పాప కోసం వేరే షాప్లో తీసుకున్నాను, రెడీమేడ్ షాప్ అనమాట. ఈ డ్రెస్ వచ్చేసి 800 అండి.
చాలా బాగుంది కలరు. ఆ ఎంబ్రాయిడరీ వర్క్ అవన్నీ స్టోన్స్ అవన్నీ వచ్చినాయి అనమాట బాడీ పార్ట్కి. చాలా బాగుంది. ఇది కూడా ఫోటో యాడ్ చేసాను చూడండి పిల్లల డ్రెస్సులు. ఇయర్ రింగ్స్ ఏమో 100 రూపీస్ పడింది. ఇంకా బ్యాంగిల్స్ డజను 150 రూపీస్ అండి. ఇవేనండి నేను తీసుకున్నవి. ఎలా అనిపించింది వీడియో? నచ్చితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. 900 సబ్స్క్రైబర్ అయ్యామండి. Thank you so much.